తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. మనందరికీ తెలిసిందే, నిన్నటి నుంచి వార్తల్లో చూస్తున్నాం, భువనగిరిలో ఇద్దరు మైనర్ అమ్మాయిలు, పదో తరగతి చదువుతున్న అమ్మాయిలు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వీళ్ళే ఆ ఇద్దరు అమ్మాయిలు. చూడండి ఎంత చిన్నగా, ఎంత మైనర్ బాలికలు, ఇంకా వాళ్ళకి కరెక్ట్గా ఏది కరెక్ట్, ఏది తప్పు, ఏది ఒప్పు అనే అవగాహన కూడా లేని అంత చిన్న పిల్లలు ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? అయితే దీని వెనక మనకి చాలా కారణాలు వినిపిస్తున్నాయి. కొంతమంది వార్డెన్ నిర్లక్ష్యం కారణమని కొంతమంది అంటుంటే, మరికొందరు ఏదో ఏడవ తరగతి పిల్లలతో ఏదో గొడవ జరగడం వల్ల దానిపై వీళ్ళు మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నారని మరికొందరు అంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులేమో ఏదో జరిగి ఉంటుంది, వేధింపులు జరిగి ఉంటాయి, అవి మాకెవరికి చెప్పుకోలేక పిల్లలు ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియక సూసైడ్ చేసుకున్నారు, అవమానంతో సూసైడ్ చేసుకున్నారని మరికొంతమంది అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. కానీ వీటిపై మళ్ళీ విచారణ జరిగినా, న్యాయం జరిగినప్పటికీ మళ్ళీ ఇలాంటివి పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఏదేమైనా ఇంత చిన్న పిల్లలు, మొత్తానికి ఒక తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల్ని కోల్పోయారు. ఇంత చిన్న పిల్లలు బంగారు భవిష్యత్ అయితే నాశనం అయిపోయింది. దీని వెనక ఏ ఎవరున్నా, ఎటువంటి కారణాలున్నా విచారణ జరిగి వాళ్ళకి న్యాయం జరగాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక ఒక అమ్మాయిగా చూసుకుంటే చాలా రకాల బాధలు ఉంటాయి. వాళ్ళు ఇంకా చిన్న, చాలా చిన్న ఏజ్లో ఉన్నారు, ఆయన ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు. నిజానికి సు బతకడం కన్నా సూసైడ్ చేసుకోవాలి అనే ఒక ఆలోచన రావడానికి చాలా ధైర్యం ఉండాలి. సూసైడ్ చేసుకోవాలంటే ఎంతో ఎక్కువ ధైర్యం ఉండాలి. దానిలో మనం ఒక పది పది పైసల వంతు కనుక మన భవిష్యత్తు మీద కానీ మన ఆలోచనల మీద కానీ పెడితే చాలా మంచిగా సక్సెస్ అవ్వచ్చు. అయితే వీళ్ళు నిజంగా వీళ్ళు మనం చూసుకున్నట్లయితే వీళ్ళు చనిపోయే ముందు వాళ్ళ ట్యూషన్కి వెళ్ళలేదు, ట్యూషన్కి వెళ్ళకపోతే వాళ్ళ టీచర్ అడగడం కూడా జరిగింది. అయితే ఎందుకు అంటే మేము సరే డిన్ ఇప్పుడు రాలేము, డిన్నర్ చేసి డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత వస్తామని చెప్పడము, మిగతా పిల్లలందరూ ట్యూషన్కి వెళ్ళడము, వీళ్ళు రూమ్లో ఉండి వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు, వీళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కూడా, వీళ్ళిద్దరు ఏమనుకున్నారో తెలియదు, మొత్తానికైతే రూమ్లో ఉండి వాళ్ళందరూ వచ్చి చూసేసరికి వీళ్ళు ఆత్మహత్య చేసుకోవడం జరిగిపోయింది. చనిపోయినట్లుగా కూడా అప్పటికే వాళ్ళు చనిపోయినట్లుగా కూడా తెలిసింది. అయితే వాళ్ళు సూసైడ్ నోట్ రాశారు. ఏంటి అంటే, మేము ఏ తప్పు చేయలేదు, అయినప్పటికీ మమ్మల్ని అందరూ అనుమానిస్తున్నారు, మేము ఏం చెప్పినా ఎవరు వినిపించుకోవట్లేదు, కాబట్టి మేము మనస్తాపానికి గురయ్యాము, అందుకే సూసైడ్ చేసుకున్నాము అని మా వార్డెన్ గారు మాత్రమే ఒక్కతే మేము చెప్పింది అర్థం చేసుకున్నారు, మిగతా ఎవరు వినిపించుకోలేదు, అందువల్ల మేము సేమ్ ఇదే రీజన్తో సూసైడ్ చేసుకుంటున్నామని చెప్పి ఇద్దరు సూసైడ్ చేసుకున్నారు. అలాగే వాళ్ళు మా ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, మేము మా ఇద్దరిని ఒకే దగ్గర పూడ్చిపెట్టాలని కూడా ఒక రాసి పెట్టి చనిపోయినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. కానీ వాళ్ళ తల్లిదండ్రులు దీని వెనుక విద్యార్థుల శరీరంపై గాయాలున్నాయని, ఏదో జరిగి ఉంటుంది, మాకు చెప్పడానికి ఎవరికీ చెప్పుకోలేదు, కనీసం మాకైనా చెప్తే మేము తీర్చే వాళ్ళం, ఎవరికీ చెప్పుకోలేదు, దీని వెనుక ఎవరున్నా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. సో యాజ్ ఏ పర్సన్గా నేను కూడా ఒక అమ్మాయిగా నేను కూడా అదే డిమాండ్ చేస్తున్నా. ఎంతటి వాళ్ళున్నా ఎటువంటి జరిగినప్పటికీ విచారణ జరిగి దీని వెనక ఎవరున్నా వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. అయితే మనం ఇంతకు ముందే చూసుకున్నాం ఇలాంటి గురుకులాలు, ఇది ఫస్ట్ సంఘటన ఏం కాదు, ఇంతకుముందు చాలా జరిగాయి ఇలాంటి గురుకులాలు అయితే ఏంటి, హాస్టల్స్లో అయితే ఏంటి, చాలా సంఘటనలు జరిగాయి. ఎప్పుడు ఎవరో ఒకళ్ళు వేధింపులకు గురి చేయడం, లేకపోతే విద్యార్థులు ఒంటరిగా ఫీల్ అవ్వడం, వాళ్ళు ఒంటరిగా ఫీల్ అయ్యి ఎవరికి ఏమైనా బాధ వస్తే ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి, వాళ్ళ పేరెంట్స్ ఉండరు. వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే సరే వాళ్ళ జాబ్ అయితే ఏంటి, వాళ్ళు దూరంలో ఉండడం వలన హాస్టల్స్లో వేయడం జరుగుతుంది. వాళ్ళ బాధ ఎవరు వచ్చినప్పుడు కనీసం పక్క ఫ్రెండ్స్, పక్క ఫ్రెండ్స్ అంటే అట్లీస్ట్ సేమ్ ఏజ్లో ఉంటారు, వాళ్ళకి సేమ్ మెచ్యూరిటీ ఉంటుంది, వీళ్ళకి సేమ్ మెచ్యూరిటీ ఉంటుంది. అది లేకపోవడం వల్ల ఎక్కువగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. వార్డెన్ ఇక్కడ బాధ్యత వహించాల్సింది ఎవరంటే వార్డెన్. వాళ్ళని చూసుకోవాల్సింది పేరెంట్స్ లేని సమక్షంలో హాస్టల్ యాజమాన్యం అయితే ఏంటి, వార్డెన్ అయితే ఏంటి, వీళ్ళందరూ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అయినప్పటికీ మనం తరచూ చూస్తున్నాం, కొన్నిసార్లు వార్డెనే వేధిస్తున్నారు, కొన్నిసార్లు యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే, యాజమాన్యం తిట్టడం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని కూడా మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా ఇలాంటి సంఘటనలు నిజంగా చాలా బాధాకరం. ఇంత చిన్న పిల్లలు, వీళ్ళకి ఎంత బంగారు భవిష్యత్తు ఉంది. అయినప్పటికీ కొంచెం ఈ ఒక్క రెండు మూడు సంఘటనలు దాటి వెళ్ళగలిగితే వాళ్ళు జీవితంలో చాలా ముందుకెళ్ళేవాళ్ళు. అంటే దీనికి వెనుక కారణాలు చూసుకున్నట్లయితే వీళ్ళు టెన్త్ అంటే మినిమం ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఉంటాయి, అంటే వీళ్ళకి ఇంకా మెచ్యూరిటీ కరెక్ట్ లేదు. అంటే ఇప్పుడు అసలు ఒక సమస్య వస్తే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, ఒక సమ లేకపోతే ఎవరికి చెప్పుకోవాలి, వీళ్ళు వీళ్ళే ఫీల్ అయిపోవడము, ఎవరికి చెప్పుకోవాలో తెలియకపోవడము, ఇలాంటి గైడెన్స్ కంపల్సరీ ఉండాలి పేరెంట్స్ దగ్గర నుంచి కానీ వార్డెన్స్ అయినా. మన విద్యా సంస్థల్లో కూడా ఎంతసేపు మార్క్స్, ఎంతసేపు హండ్రెడ్కి నైంటీ వచ్చాయా, నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చిందా అని టెన్త్ క్లాస్ వీళ్ళు నెక్స్ట్ టెన్త్ క్లాస్ కదా, టెన్త్ ఎగ్జామ్స్లో మనకి టెన్ అవుట్ ఆఫ్ టెన్ రావాలి, వీటి మీద కాన్సన్ట్రేషన్ తప్ప ఎంతసేపు అసలు వీళ్ళు మానసికంగా ఏ రకంగా ఎదుగుతున్నారు, వీళ్ళ మానసికంగా వీళ్ళు ఏమైనా బాధపడుతున్నారా, లేదంటే అసలు వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అని ఎవరు పట్టించుకోవట్లేదు. ముందు దానిలో మార్పు రావాలి విద్యా వ్యవస్థలో. వీళ్ళ సైకలాజికల్గా ఎలాంటి డిప్రెషన్లో ఉన్నారా, లేకపోతే సైకలాజికల్గా వీళ్ళ థాట్స్ ఎలా ఉన్నాయి, అవి చేంజ్ చేయాలి. వాళ్ళకి ముందు ధైర్యం పెంచాలి, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచాలి. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి, లేకపోతే ప్రతిదానికి భయపడడం కాదు, భయపడి మనం ఏదో అయ్యో వాళ్ళు ఏమన్నా అంటే ఏమైనా అంటారేమో, మనల్ని తిడతారేమో, ఇంట్లో కొడతారేమో అంటే చిన్న చిన్నవి తిట్టడం కొట్టడం, ఈ చిన్న చిన్న వాటికి భయపడి ఆత్మహత్య చేసుకునేంత పెద్ద నిర్ణయం తీసుకుంటున్నారు. అంటే వీటి వెనక మనం కారణాలు చూసుకున్నట్లయితే సరైన అవగాహన లేదు, వీళ్ళకి ఒక మెచ్యూరిటీ లేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళ ఏజ్ దానికి సరిపోదు. అయితే మనకు తెలియనప్పుడు ఎవరైనా పేరెంట్స్ని కానీ మనకన్నా పెద్దవాళ్ళ కానీ మన ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తే ఏమొస్తుంది, సేమ్ ఏజ్లో ఉన్న వాళ్ళతో డిస్కస్ చేస్తే ఏమీ రాదు. పెద్దవాళ్ళకి చెప్పాలి, లేదు దాని నుంచి ఎలా బయటపడాలి, మనం తప్పు చేయనప్పుడు గట్టిగా మాట్లాడాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే తప్పు చేయనప్పుడు కాన్ఫిడెన్స్ ఉండాలి, గట్టిగా మాట్లాడాలి, దాన్ని ఎదిరించే ధైర్యం ఉండాలి. ఎంత పెద్ద సమస్య అయినా ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే అందరూ పిల్లలు ఎంతసేపు ఫోన్స్ ఇవి చూడటం తప్ప అప్డేట్ అవుతున్నారు అంటే ఏ విషయంలో అప్డేట్ అవుతున్నారు? టెక్నాలజీ, ఫోన్స్ వాడటము, ఫేస్బుక్లు, ఇన్స్టాలు ఇవి వాడటంలో అప్డేట్ అవుతున్నారు తప్ప మనం లైఫ్లో ఎలా ముందుకెళ్ళాలి, ఏదైనా సమస్య వస్తే ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయం మాత్రం ఎవరికి తెలియట్లేదు. అంటే అసలు పాఠ్యాంశాల్లో ఇదొక ముఖ్య పాఠంగా చేర్చాలి. ఫస్ట్ ముందు మార్కులు ఇవన్నీ పక్కన పెడితే వీళ్ళకి మానసికంగా ఎలా స్ట్రాంగ్గా ఉండాలి, తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒంటరిగా పోరాటం అనే ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఒంటరిగా పోరాటం. అది మనం చూసుకున్నట్లయితే తల్లిదండ్రులు చెప్పి ఉంచాలి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చాలా జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఈ ప్రాబ్లం వచ్చింది, నువ్వు బ తప్పు చేయలేదు, నువ్వు తప్పు చేయనప్పుడు మాకు చెప్పు, లేదంటే ఎవరికైనా చెప్పు, కానీ అట్లీస్ట్ పోరాడు. ప్రతి దానికి చిన్నదానికి పరువు పోతుందేమో, లేకపోతే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనే ఒక ఆలోచనలో పడి వీళ్ళు ఏం చేయాలో తెలియని కన్ఫ్యూజన్లో సూసైడ్ చేసుకుంటున్నారు. నిజానికి ఇంత ధైర్యం ఉన్నప్పుడు ఖచ్చితంగా పోరాడితే సక్సెస్ అవుతారు, ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా వాళ్ళ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఇలాంటి చిన్న స్టేజ్లో, ఇలాంటి తెలిసి తెలియని ఏజ్లో వీళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒకటి ఆలోచించండి, ఈ సూసైడ్ చేసుకొని చనిపోయారు, ఇప్పుడు ఎంత చర్చ జరుగుతోంది, వాళ్ళిద్దరూ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకోవడంతో పాటు మనం చూసుకుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఇబ్బందులు పడి పెంచుకొని ఉంటారు, వీళ్ళ మీద ఎన్ని హోప్స్ ఉంటాయి పిల్లల పిల్లల మీద, తల్లిదండ్రులకైతే ఏంటి, వాళ్ళ ఎవరికైనా వాళ్ళ రిలేటివ్స్కి అయితే ఏంటి, ఎవరికైనా వాళ్ళ తల్లిదండ్రులకు మళ్ళీ పిల్లలు వస్తారా? న్యాయం జరుగుతుంది న్యాయం జరుగుతుంది అంటాను. ఒకవేళ న్యాయం జరిగినప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులకి మళ్ళీ ఈ పిల్లలు వస్తారా? వీళ్ళ భవిష్యత్తు కానీ వీళ్ళ లైఫ్ కానీ మళ్ళీ తిరిగి వస్తుందా? ఏది ఏమైనా ఇలాంటి ఘటనలు అయితే అస్సలు జరగకూడదు. వాళ్ళ ఆ కుటుంబం కోల్పోయిన కుటుంబానికే ఆ బాధ ఏంటి అనేది తెలుస్తుంది. మనం చూస్తూనే ఉన్నాం ఆడపిల్లలుగా ఈ మధ్య ఈ సొసైటీలో ఆడపిల్లలకి చాలా జరుగుతున్నాయి ఇబ్బందులు, వాటి వల్ల చాలా సూసైడ్లు జరుగుతున్నాయి. సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కనీసం పోరాడండి. ఎందుకంటే లైఫ్ ఏది లైఫ్లో ఏది అంత ఈజీగా ఉండదు. ప్రతి చిన్నదానికి సూసైడ్ అనేది పరిష్కారం కాదు. పోరాడండి, మాట్లాడండి. ఎవ్వరు లేకపోయినా మీ తల్లిదండ్రులు, మీ కుటుంబం మీకు సపోర్ట్ ఇవ్వడానికి ఎప్పుడూ రెడీగానే ఉంటుంది. అర్థమయ్యేలా చెప్పండి. వినలేదు వినలేదు అంటే వినలేదు, వినకపోతే కనీసం వాళ్ళకి అర్థమయ్యేలా వివరించండి. మీరు మీ వర్షన్లో స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. అంతేగాని ఇలాంటి నిర్ణయాలు, ఇలా సూసైడ్లు చేసుకోవడం అని మీ భవిష్యత్తుతో పాటు మీ తల్లిదండ్రులు జీవితాంతం వాళ్ళు వాళ్ళు ఒక బే ఒక పాపని కోల్పోయి ఎంత వాళ్ళు జీవితాంతం తలుచుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఏ జీవితం మొత్తం కూడా ఏడుస్తూనే బతుకుతారు. ఇలాంటి బాధలు ఎవరు మిగిల్చొద్దు. ప్రతి దానికి సూసైడ్ అనేది అస్సలు పరిష్కారమే కాదు. చావు దేనికి పరిష్కారం కాదు. జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి, అవన్నీ మనం దాటుకొని వెళ్తూ ఉండాలి. ఎంత కష్టం వచ్చినప్పటికీ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా కాన్ఫిడెన్స్గా ఉండండి. ముఖ్యంగా స్కూల్ ఏజ్ నుంచే వీళ్ళకి ఇలాంటి విషయాలు నేర్పించాలి. ఎందుకంటే నిజంగా నేర్పించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం స్కూల్ ఏజ్లోనే యాక్చువల్గా బ్రెయిన్ కరెక్ట్గా ఎదిగేది స్కూల్ ఏజ్. మెచ్యూరిటీ లెవెల్స్ వీళ్ళకి లేవు, కానీ ఆ వచ్చే ఏజ్ వరకు ఎలాంటి విషయాల మీద ఎలా ఉండాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి అనేది స్కూల్ ఏజ్ నుంచే వాళ్ళకి మానసికంగా బలంగా చేయాలి. ఎంతసేపు మార్క్స్లో చదువులో కాదు, మానసికంగా ఏదైనా టఫ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి అనే ఒక విషయం వీళ్ళకి నేర్పించాల్సింది. అసలు విషయం అది. ఎంతసేపు నాలెడ్జ్, మ్యాథ్, సైన్స్, ఇంగ్లీష్ ఇవి కాదు నేర్పించాల్సింది. మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా మనం ఒంటరిగా హ్యాండిల్ చేయగలగాలి. ఎవ్రీ టైం మనతో ఎవరు ఉండరు. పేరెంట్స్ ఇప్పుడు స్కూల్కి వెళ్తే పేరెంట్స్, టీ టీచర్స్ ఉంటారు, బట్ పేరెంట్స్ ఉండరు, మన వెల్ విషర్స్ ఉంటారని మనం అనుకోవడానికి అవసరం లేదు. ఒంటరిగా వెళ్ళినా నీ అంతట నువ్వు నువ్వు ఏదైనా సమస్య వస్తే పరిష్కరించుకోగలగాలి. అటు ఇటు వాళ్ళ కోసం వీళ్ళ కోసం చూసి అలా చూసేటట్లయితే మనం ఎప్పుడూ ముందుకెళ్ళలేం లైఫ్లో. కాబట్టి ఎవరైనా సరే ఎంత ఇబ్బంది ఉన్నా ఎంత కష్టం వచ్చినా మీకు వీలైనంతగా చెప్పుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పుకోండి, అర్థమయ్యేలా చెప్పండి. లేదు వినలేదు, మీరు మీ అంతట మీ సమస్య కోసం మీరు పోరాడండి. అంతేగాని ఇలాంటి దయచేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఒక కుటుంబానికి ఒక కుటుంబాన్ని మొత్తం నాశనం చేయకండి. వాళ్ళ బా వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఆ తల్లిదండ్రులు ఎంత ఏం కోల్పోయారనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. చూసిన వాళ్ళందరికీ మనసు బాధ అనిపిస్తుంది, కానీ ఎవరు నలుగురు నాలుగు రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత ఎవరి దారిలో వాళ్ళు ఉంటారు, వదిలేస్తారు. అంతేగాని ఆ తల్లిదండ్రులు ఆ కుటుంబం కోల్పోయిన ఒక జీవితం, నువ్వు కోల్పోయిన జీవితమైనా ఒక కుటుంబం కోల్పోయిన ఒక బిడ్డ అయినా మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి దయచేసి ఏదున్నా సూసైడ్ అనే అసలు అది దేనికి పరిష్కారం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించండి, మీ మీ మీద మీరు కాన్ఫిడెన్స్ పెంచుకోండి, మీ ఆలోచన శక్తిని పెంచుకోండి. ఇలాంటి నిర్ణయాలు దయచేసి తప్పు నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోవద్దు. Thank you.